ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీన వస్తున్నటువంటి మకర సంక్రాంతి తర్వాత తులారాశి వారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. వంద కిలోల స్వీట్ల కోసం ఆర్డర్ చేసుకోండి అంటే అంత అద్భుతమైన వార్త మీ యొక్క జీవితంలో రాబోతుంది. విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శుభవార్తను వారు వినబోతున్నారు, సంక్రాంతి తర్వాత వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు మాత్రమే ఇవ్వరు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఈ తులారాశి వారు ఛాలెంజింగ్గా తీసుకుంటారు. అపజయాలు చూసి అంటే ఫెయిల్యూర్స్ ని చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా వీరు ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో అద్భుతాలైతే జరగబోతున్నాయి. ఇది వరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలైతే మీరు అనుభవిస్తూ వస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీరు విముక్తినైతే పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనేది మీ యొక్క జీవితంలో నూతన వెలుగులు నింపబోతుంది అని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదని చెప్పుకోవాలి. అంతగా మంచి పెద్ద శుభవార్తనైతే సంక్రాంతి తర్వాత అంటే జనవరి పద్నాలుగవ తేదీన వస్తున్నటువంటి సంక్రాంతి తర్వాత ఈ తులారాశి జాతకులు వినబోతున్నారు. ముఖ్యంగా స్వీట్ల కోసం ఆర్డర్ చేసి పెట్టుకోండి. అంత పెద్ద గుడ్ న్యూస్ మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. చాలా కాలంగా ఆ శుభవార్త కోసం మీరు నిరీక్షిస్తున్నారు. అటువంటి అతి పెద్ద శుభవార్తను తులారాశి వారు సంక్రాంతి తర్వాత వినే సూచననైతే కనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి కోరికలు కూడా ఒక్కో రకంగా ఉంటాయి. అందరికీ ఒకే రకమైన కోరిక ఉండదు. అందరి జీవితాలు కూడా ఒకే రకంగా ఉండవు. అయితే మీ యొక్క జీవితంలో ఏదైతే బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక ఉంటుంది కాబట్టి మీ జీవితంలో మీరు ఏ కోరికనైతే చాలా కాలంగా బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంక్రాంతి తర్వాత అటువంటి శుభ గడియలు, మంచి రోజులు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయి. అంటే ఉదాహరణకి చూస్తే కొంతమందికి విదేశాలకు వెళ్ళాలి అనేది వారి యొక్క జీవిత లక్ష్యం, అంటే వారి యొక్క జీవితానికి సంబంధించి అతి పెద్ద కోరిక. అటువంటి కోరిక నెరవేర్చుకోవటం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీ కోరిక ఖచ్చితంగా ఈ సంక్రాంతి తర్వాత నెరవేరే అవకాశాలు తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో విదేశాలకు వెళ్ళాలి అనే కలను మీరు నెరవేర్చుకోగలుగుతారు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అది వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు. మీరు ఎలా వెళ్ళాలి అనుకుంటున్నారు, దేని నిమిత్తం వెళ్ళాలి అనుకుంటున్నారు, ఉన్నత చదువుల కోసమా లేకపోతే మంచిగా స్థిరపడాలనే ఉద్దేశంతో వెళ్ళాలి అనుకుంటున్నారా? మీ కోరిక నెరవేరే అవకాశాలు ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో సంక్రాంతి తర్వాత ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే సంక్రాంతి తర్వాత తులారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే మంచిగా లైఫ్లో సెటిల్ కావాలని, మంచి ఉద్యోగం వారికి రావాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఖాళీగా ఉన్నవారైనా సరే, లేకపోతే చాలీ చాలని జీతంతో కాంప్రమైజ్ అవుతూ ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తున్నవారైనా సరే ఒక మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. ఈ అతిపెద్ద శుభవార్త మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించబోతుంది. ఖచ్చితంగా ఈ శుభవార్త విని మీరు ఎగిరి గంతేస్తారు. అలాగే ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో, అంటే చాలా కాలంగా మీ యొక్క లైఫ్లో మంచి భాగస్వామి రావాలని, అంటే మీకు నచ్చిన భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని కలలు కంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుంది. అంటే ఇటువంటి లక్షణాలు ఉండాలి అని మీరు మనసులో కోరికను కలిగి ఉన్నారు. అటువంటి లక్షణాలు ఉన్నటువంటి లైఫ్ పార్ట్నర్ మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక రకంగా సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధం సెటిల్ అయి మీ కోరిక నెరవేరే అవకాశాలు అవివాహితుల జీవితంలో కనిపిస్తున్నాయి. అది అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకి కావచ్చు, ఈ విధంగా అవకాశాలు రాబోతున్నాయి. అలాగే రెండవ వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా వారి కోరిక నెరవేరి వారిని అర్థం చేసుకునే జీవిత భాగస్వామి వారి జీవితంలోకి వచ్చే సూచన సంక్రాంతి తర్వాత ఉండబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో కొత్త వెలుగులు నిండబోతున్నాయి. అలాగే సంక్రాంతి తర్వాత ఉద్యోగస్తులు ఎవరైతే అర్హత ఉండి చాలా కాలంగా ప్రమోషన్ పొందుకోలేని స్థితిలో ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అర్హత ఉంది కానీ ప్రమోషన్ పొందుకోలేకపోయారు, అటువంటి వారు ప్రమోషన్కి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. మీ పై అధికారులు మీ యొక్క ప్రమోషన్ దిశగా ప్రయత్నాలు కూడా మొదలు పెడతారు. అతి త్వరలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారో, అంటే అనారోగ్య సమస్యలకి సొల్యూషన్ దొరకక మీరు చాలా కాలంగా మానసికంగా కూడా ఎంతో బాధను అనుభవిస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా సంక్రాంతి తర్వాత మంచి రోజులు వారికి రాబోతున్నాయి. అంటే వారి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అలాగే సమస్య తగ్గుముఖం పట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా మీకు మంచి డాక్టర్కి సంబంధించి అడ్రస్ చెప్పటం కానీ, లేకపోతే ఏదైనా మెడిసిన్ ద్వారా మీకు రిలీఫ్ లభించటం కానీ, ఈ విధంగా ఏదో ఒక మిరాకిల్ జరిగినట్లుగా జరిగి మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి అనారోగ్య సమస్య మటుమాయమయ్యే పరిస్థితులు కూడా ఈ సంక్రాంతి తర్వాత తులారాశి వారి యొక్క జీవితంలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితం సాధారణంగా సాగిపోతుంది. ఎటువంటి అభివృద్ధి లేదని మీరు బాధపడుతున్నారు. అలాగే అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా అద్భుతాలు వారు చూడబోతున్నారు. వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. అలాగే మీకు వ్యాపార భాగస్వాములు కావాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే చక్కటి భాగస్వాములు కూడా మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. వ్యాపార అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా చాలా కాలంగా కలలు కంటున్నటువంటి మీ కోరిక ఈ సంక్రాంతి తర్వాత తులారాశి వారి యొక్క జీవితంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే స్వీట్ల కోసం ఆర్డర్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. అటువంటి అద్భుతమైన సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో, ఎటువంటి కోరికైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో అటువంటి అతి పెద్ద శుభవార్త మీరు దానికి సంబంధించి వినే అవకాశాలు మకర సంక్రాంతి తర్వాత కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితిలో మార్పులు ఈ యొక్క తులారాశి వారికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. మంచి రోజులు కూడా మీకు వచ్చాయి. ఇదివరకు మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, మీరు చేసినటువంటి దాన ధర్మాల ఫలితం కావచ్చు, పూజలు, వ్రతాలు, నోములు, ఇలా మీరు ఏం చేసినా దాని తాలూకు ఫలితాన్ని భగవంతుడు ఈ సమయంలో మీకు చూపిస్తున్నాడు. ఆ ఫలితం కారణంగానే మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన శుభవార్తను వింటారు. చాలా కాలంగా బలంగా ఉన్నటువంటి అతి పెద్ద కోరిక నెరవేరే అవకాశాలు మకర సంక్రాంతి తర్వాత తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు మరింత పురోగతి సాధించడానికి, అలాగే అనుకున్న లక్ష్యాలను రీచ్ కావటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా మీరు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే సంక్రాంతి తర్వాత తులారాశి వారు ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుని ఆరాధించి పని మొదలుపెట్టండి. చక్కటి ఫలితాలు మీరు చూడగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.